హలో అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thank you అండి, thank you so much అండి. ఎందుకంటే నేను ఒక వీడియో పెట్టాను మొన్న, ఏ షింక్ పెట్టించుకుంటే మంచిది, కొత్తగా ఇంట్లో ఏ షింక్ యూజ్ చేయాలి, ఇంకా మేము పెట్టించుకునే షింక్ వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం అన్న దాని గురించి ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా. దానికైతే హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందండి. Thank you so much. ఇంత రెస్పాన్స్ వస్తుందని అనుకోలేదు. ఒక మంచి కంటెంట్ తో ఉన్న వీడియో ఒకటి అప్లోడ్ చేసామంటే ఖచ్చితంగా అది మంచి రెస్పాన్స్ వస్తుందని బాగా తెలిసిందండి నాకు. చాలా బాగుంది, thank you so much. అయితే ఇప్పుడు ఆ వీడియోకి రిలేటెడ్ గానే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఆ వీడియోలో మిస్ చేశానండి చెప్పడము, ఇంకా దాని మీద చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇంకా వీటన్నిటికన్నా ముందు ఒకటి మీకు చెప్పాలంటే, ఆ వీడియోలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా ఎక్కువ పెట్టేశాను, నేను అది చూసుకోలేదన్నమాట. చూసుకోకుండా త్వర త్వరగా అప్లోడ్ చేసేసాను. ఇప్పుడు దాన్ని మళ్ళీ తీయలేం కదా. ఇక మీదట వీడియోల్లోని అటువంటి తప్పు జరగకుండా చూసుకోవాలి. నేనైతే వాయిస్ బాగుంది కానీ clarity లేదు, ఆ మ్యూజిక్ డామినేట్ చేస్తుంది మీ వాయిస్, ఇవన్నీ చెప్తున్నారు, కామెంట్స్ వస్తున్నాయి. సో ఆ కామెంట్స్ నేను అన్ని రిప్లైలు కూడా ఇస్తున్నాను. సో ఆ వీడియో మీద కొన్ని క్వశ్చన్స్ చాలా మంది అడుగుతున్నారు, రిపీటెడ్ గా ఒకటే క్వశ్చన్ వస్తుంది అనమాట. వాటి గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాము. సో ఫ్రెండ్స్, అంతకంటే ముందు మీ అందరూ నా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు లైక్ చేసి ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా మంచి మంచి కంటెంట్ తోని మంచి వీడియోస్ చేస్తాను అనమాట. కొత్త ఇంటి కొత్త ఇల్లు కను కొనుక్కోవాలనుకునే వాళ్ళు, కట్టుకోవాలనుకునే వాళ్ళు చేయవలసిన ప్రొసీజర్స్, ఇంకా ఏ మిస్టేక్స్ చేయకూడదు, మేము ఏ మిస్టేక్స్ చేసాము, వాటి వల్ల మేము ఎంత సఫర్ అవుతున్నాం అన్న దాని గురించి కూడా మీకు ఒక మంచి ఒక అవగాహన కల్పిద్దాం అనుకుంటున్నాను. అంటే నేనేం పెద్ద ఇది సూపర్ అని చెప్పను, నాకున్న నాలెడ్జ్ అంటే మే ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారు కదండి. సో మేము ఇల్లు కట్టాము, ఇల్లు కట్టిన తర్వాత దాంట్లో చాలా మిస్టేక్స్ ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీతో ఒక్కొక్క వీడియోలో షేర్ చేసుకుంటాను అనమాట. సో ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఆ వీడియోకి వచ్చిన ఎక్కువ రిపీటెడ్ కామెంట్ అయితే ఫస్ట్ కామెంట్ అండి, అది మీ కిచెన్ చాలా బాగుంది, కిచెన్ టూర్ చేయండి, ఇంకా హోమ్ టూర్ చేయండి, కొత్త ఇల్లు అంటున్నారు కదా అని ఆ పది మందిలో ఒక ఏడుగురు అయితే అడిగారండి. సెవెన్ ఎయిట్ కామెంట్స్ అయితే దాని గురించి వచ్చాయి. కిచెన్ టూరు హోమ్ టూరు చేద్దాం అనుకుంటున్నాను, కానీ దానికి చాలా కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే నేను ప్రాపర్గా ఇంకా ఏం సర్దుకోలేదండి. వన్ ఇయర్ దాటిపోయింది మేము ఇంట్లోకి వచ్చి, కానీ ఇంకా ఏం సర్దుకోలేదు. మీకు తెలిసిన విషయమే కదా, లాస్ట్ ఇయర్ అంతా చిన్న చిన్న పెండింగ్ వర్క్స్ తోనే అయిపోయింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నాకు హెల్త్ ఇష్యూస్ తోని మందులు వేసుకోవడం, హాస్పిటల్లో తిరగడం, టెస్ట్లు ఇవే సరిపోయింది అనమాట. నాకు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ ఫైవ్ మంత్స్ ఎలా గడిచిందో కూడా అర్థం కాలేదు. ఇప్పుడిప్పుడే కొద్దిగా నా ఆరోగ్యం సెట్ అవుతుంది, హెల్త్ పరంగా కొంచెం సెట్ చేసుకొని మంచి మంచి కంటెంట్తోని మంచి వీడియోస్ చేస్తున్నాను కదా. ఇంకా నీట్గా సర్దుకొని మంచిగా హోమ్ టూరు, కిచెన్ టూరు అన్నీ మీకు ప్రాపర్గా వీడియోస్ చేసి చూపిస్తానండి. ఫస్ట్ కామెంట్ అయితే ఇదే అనమాట, ఆన్సర్ చేస్తాను.
సో నెక్స్ట్ కామెంట్ వచ్చేసి షింక్ గురించి వచ్చిందండి. ఏంటంటే మేము దాదాపు ఒక టెన్ ఇయర్స్ నుంచి గ్రానైట్ షింక్ వాడుతున్నాము. సో గ్రానైట్ షింక్ చాలా బాగుంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కూడా అసలు చెక్కు చెదరదు, అంత బాగుంది. మేమైతే మాత్రం ఒక టెన్ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాము, మాకు పర్సనల్గా మాకు చాలా బాగా నచ్చింది అని చెప్పి రిపీటెడ్గా ఒక ముగ్గురు నలుగురు అయితే కామెంట్ చేశారండి. ఫస్ట్ ప్లేస్లోకి గ్రానైట్ షింక్ అనమాట. ఇంకా సెకండ్ ప్లేస్లోని స్టీల్ షింక్ గురించి కామెంట్ చేశారండి. స్టీల్ సింక్ అయితే చాలా బాగుంది, ఎంత మనం రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా ఎటువంటి మరకలు పడవు. నేను ఆ వీడియోలో కొంచెం యాసిడ్ పోస్తే మరకలు పడుతున్నాయని చెప్పానండి. అయితే నాకు దాని గురించి ఒక చిన్నగా నెగిటివ్ కామెంట్ అని అనుకోను. వాళ్ళు ఏమన్నారంటే నువ్వు ఏ అంటే కొంచెం రెస్పెక్ట్ కూడా ఇవ్వకుండా నువ్వు అని మెన్షన్ చేసి మాట్లాడారు. దానికి చిన్నగా నాకు అనిపించింది ఏంటి ఇంత ఇన్రెస్పెక్ట్గా మాట్లాడతారా అని. బట్ నేను అది లైట్ తీసుకున్నానండి, నేను అది నెగిటివ్ కామెంట్గా తీసుకోలేదు. నువ్వు ఎందుకు యాసిడ్ పోసావు, యాసిడ్ పోయడం అనవసరం, అంత అవసరం లేదు, స్టీల్ సింక్కి చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది అని చెప్పారు. సో వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే నేను స్టీల్ సింక్ గురించి నెగిటివ్గా చెప్తున్నానేమో అని వాళ్ళ ఇంటెన్షన్, వాళ్ళు యూజ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి అది బాగా నచ్చిందని నాకు అర్థమైంది. సో నేను దాన్ని అయితే పెద్ద పట్టించుకోలేదండి, లైట్ తీసుకున్నాను. సో సెకండ్ ప్లేస్లోని స్టీల్ షింక్ అనమాట. స్టీల్ షింక్ కూడా చాలా బాగుంటుందంట, ఎటువంటి ప్రాబ్లం లేదు. వాడుతున్న వాళ్ళు ఆల్రెడీ మెసేజ్ కామెంట్ చేశారనమాట. సో ఇది సెకండ్ క్వశ్చన్ అండి, ఆన్సర్ చేస్తాను కదా. తర్వాత కామెంట్ వచ్చేసి మేము వాడుతున్న మల్టీ ఫంక్షనల్ మల్టీపర్పస్ షింక్ గురించి వచ్చిందండి. ఇది ఇప్పుడు కొత్తగా మార్కెట్లోకి వచ్చింది, దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఇది మార్కెట్లో ఉంది. మేము వాడుతున్నాము, దీనివల్ల మేము చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాము అని చెప్పి చాలా మంది కామెంట్ పెట్టారు. దీని గురించి చాలా ఎక్కువ కామెంట్స్ వచ్చాయండి, దాదాపు ఒక పది మంది అయితే కామెంట్ చేశారు. మేము కూడా తెలియకుండా ఈ షింక్ పెట్టేసుకుని దీనివల్ల చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నాము. మెయిన్ దీంట్లో ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే వాటర్ కన్జంప్షన్ ఎక్కువ అయిపోతుందండి, వాటర్ చాలా వరకు వేస్టేజ్ అవుతుందన్నమాట. ఇందులోని వాళ్ళు చాలా ఇస్తారు, కూరగాయలు కడుక్కోవడానికి, గ్లాసులు కడుక్కోవడానికి, మళ్ళీ మనం పుల్ చేసుకొని షింక్ అంతా కూడా క్లీన్ చేసుకోవడానికి, అట్లా మొత్తం అంతా మల్టీ ఫంక్షనల్గా ఉంటుంది. మోడర్న్గా స్టైల్గా హ్యాండ్ వాష్ చేసుకొని గ్లాసుల వరకు అయితే పర్లేదండి, ఓకే చేస్తాను నేను కూడా. స్టైల్గా పెట్టించుకోవాలనుకుంటే అది మీ పర్సనల్ ఒపీనియన్ మీద మీరు పెట్టించుకోవచ్చు. కానీ మనం ఇంట్లో ఎక్కువగా వెజల్స్ యూజ్ చేస్తాము, కడుగుతాము, వంటగదిలో ఎక్కువగా కూరగాయలు కడగటానికి అన్నిటికీ యూజ్ చేస్తామంటే వాటర్ వేస్ట్ అవుతుంది, ప్లస్ మనకి వర్క్ తొందరగా అవ్వదండి. అది నేను చెప్పిందే కాదు, మన వీడియో చూడండి, ఆల్రెడీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆల్రెడీ పెట్టిన వీడియో. ఆ వీడియో కింద కామెంట్లో చాలా మంది చెప్పారనమాట. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఇలాంటి షింకులు పెట్టించుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి పెట్టించుకోవాలి. సో ఎక్కువగా వచ్చే కామెంట్లకి అయితే నేను ఆన్సర్ చేశానండి. ఇంకా ఈ షింకుల మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఈ వీడియో నచ్చిందా? నెక్స్ట్ సో నెక్స్ట్ వీడియో ఏం చేస్తే బాగుంటుంది అనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే ఏమనుకుంటున్నానంటే నా నెక్స్ట్ వీడియో వచ్చేసి కిచెన్లో కౌంటర్ టాప్కి ఏ ఏది వాడితే మంచిది అంటే చాలా రకాలు ఉంటాయి కదా, ఏది వాడితే మంచిది, మేము ఏది వాడాము, దీని గురించి ఒక కంప్లీట్గా ఒక మంచి లాంగ్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో మీరు కూడా మీకు తోచిన సలహా మీరు ఇవ్వండి, ఏ దాని గురించి చేస్తే మంచిది, ఏదైనా ఒక టాపిక్ సెలెక్ట్ చేసుకొని చెప్పండి, నేను దాన్ని బట్టి నెక్స్ట్ వీడియో ప్లాన్ చేసుకుంటాను. అంతేనండి వీడియో. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మరొక మంచి కంటెంట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.